అందరికీ నమస్కారం. ఈరోజు మనం తిరుమలలో వైకుంఠ ద్వార దర్శన సమయంలో జరిగే 3 అద్భుతాల గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం తిరుమలలో జరిగే వైకుంఠ ద్వార దర్శనానికి కోట్ల మంది భక్తులు వస్తారు. అయితే ఆ రోజు 3 అద్భుతమైన సంఘటనలు జరుగుతాయి. వాటి గురించి శాస్త్రం ఏమంటుంది, పురాణాలు ఏం చెబుతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. మొదటిది, పుణ్యలోక ద్వారం స్వయంగా తెరుచుకోవడం. వైకుంఠ ఏకాదశి రోజు సుదర్శన ద్వారం దేవతా శక్తుల ఆశీస్సులతో స్వయంగా పవిత్రమవుతుంది. ఈ ద్వారంలో ప్రవేశించడం అంటే భక్తులకి స్వర్గద్వారం దాటినంత పుణ్యం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. వైదిక గ్రంథాల్లో దీన్ని మోక్షప్రద ద్వారం అని వ్యవహరిస్తారు. ఇది ఎందుకు అద్భుతమంటే సాధారణ రోజుల్లో ఈ ద్వారం మూసివేసి ఉంచడం వలన, అలాగే ఏకాదశి రోజున మాత్రమే తెరుచుకోవడం, ప్రవేశించిన భక్తులు అనుభవించే ఆధ్యాత్మిక శక్తి, ఈ అంశాల వల్ల ఇది అసాధారణమైన అనుభవంగా చెప్పబడుతుంది. ఇక రెండవ అద్భుతం, భక్తులు కోరికలు కోరుకున్న వెంటనే ఫలించడం. వైకుంఠ ద్వారా శ్రీవారి సన్నిధిలో నిల్చున్నప్పుడు భక్తిభావం అత్యంత శక్తివంతంగా మారుతుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే చాలామంది భక్తులు చెబుతారు, ఆరోగ్యం మెరుగుపడింది, ఉద్యోగం వచ్చింది, కుటుంబ సమస్యలు సర్దుకున్నాయి, వ్యాపారం పెరిగింది అని. ఇవి శాస్త్రీయంగా నిరూపించలేకపోయినా అనుభవించిన భక్తుల సంఖ్య ఎంతో ఎక్కువ. ఇక మూడవది, శ్రీవారి దర్శనంలో కనిపించే అసాధారణమైన తేజస్సు. వైకుంఠ ద్వార దర్శనం రోజున శ్రీవారి విగ్రహం నుండి వెలువడే అసాధారణమైన తేజస్సు గురించి చాలామంది భక్తులు చెబుతూనే ఉంటారు. ఇది ఎందుకు అలా ఉంటుందంటే శాస్త్రోక్త అలంకరణ, స్వామివారి నామపారాయణం, ఆ రోజు వచ్చే దైవ శక్తుల లయ, అలాగే లక్షలాది మంది భక్తుల సమూహ ప్రార్థన వల్ల గర్భగుడిలో కనిపించే ప్రకాశం అసాధారణంగా ఉంటుందని విశ్వాసం. ఈ 3 సంఘటనలు శాస్త్రం, పురాణం, భక్తుల అనుభవాల కలయిక. సత్యమా అద్భుతమా అనే సందేహం పక్కన పెడితే వైకుంఠ ద్వార దర్శనం చేసే భక్తులకు కలిగే ఆధ్యాత్మిక శాంతి మాత్రం నిజమే. భక్తి ఉన్న చోట అద్భుతం ఉంటుంది. వీడియో నచ్చితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. అలాగే 27వ తేదీ అంటే రేపు వైకుంఠ ద్వార దర్శనానికి టికెట్లు ఎలక్ట్రానిక్ డ్రిప్ ద్వారా వదులుతున్నారు. టికెట్ రిజిస్ట్రేషన్ అలాగే బుకింగ్ ప్రాసెస్ మొత్తం వీడియో చేసి ఉన్నాను. వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఓం నమో వెంకటేశాయ.